మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. ప్రస్తుతం మనం Shankarapatnam మండలం గద్దపాక గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామానికి చెందిన బూస కార్తిక్ అనే ఒక యువకుడు ఆన్లైన్ గేమ్స్కు అలవాటు పడి అప్పులు బాధతో చనిపోవడం జరిగింది. మన భారతదేశంలో వాస్తవానికి యువత అనేది శక్తి ఎక్కువగా ఉంది. కానీ యువత ఎప్పుడైతే ఈ సాంకేతికతను వాళ్ళు మంచిగా ఉపయోగించుకుంటే మంచిగా అభివృద్ధి చెందేవారే. కానీ చెడు దారులలో ఈ సాంకేతికతను ఉపయోగించుకొని ఆన్లైన్ గేమ్స్ ఆడడం, అలాగే వివిధ రకాలుగా ఈ యొక్క టెక్నాలజీని వాళ్ళు వాళ్ళ యొక్క వినాశనానికే యూజ్ చేస్తున్నారని మనం అనుకోవచ్చు. ఎందుకంటే మన telangana లో, ఎస్పెషల్లీ మన telangana లో ఈ మధ్యలో ఎక్కడ చూసినా కూడా ఆన్లైన్ గేమ్స్ వల్ల ఇట్లా డబ్బులు కోల్పోయారు. అలాగే ఏదైనా ఆన్లైన్ తెలియని లింకులు ఓపెన్ చేసి లక్షలు కూడా పోగొట్టుకుంటున్నారని ఎన్నో వార్తలు వస్తున్నాయి. కానీ అదేది మనము పెడచెవి పెడుతున్నారు యువత. వారు ఏదైనా అంటే ఆన్లైన్ గేమ్స్ ఆడడం, అలాగే తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేయడం. మళ్ళీ ఈ గేమ్స్లలో మనకు వందలలో వేలల్లో కాదు, లక్షలలో కూడా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అట్లాంటి ఒక యువకుడే ఇక్కడ మన బూస కార్తిక్. ఈ యువకుడు ఇక్కడ విలేజ్లో ఇంటర్మీడియట్ వరకు చదివి వాళ్ళ తల్లిదండ్రులకు వ్యవసాయంలో తోడ్పడుతూ, అలాగే ఇక్కడ ఆ వ్యవసాయ పనుల గురించి వేరే దగ్గర నుంచి కొంతమందిని బీహారు కూలీలను ఇట్లా తీసుకొచ్చి నాట్లు వేయించడం, అలాగే ఇక్కడ మంచి పేరు సంపాదించుకున్న యువకుడే. తనకు డబ్బులు కూడా కూడబెట్టుకున్నాడు. కానీ అతడు ఎన్ని డబ్బులైతే కూడబెట్టుకున్నాడో ఆ డబ్బులకు తగ్గట్టుగా అంతకంటే మించి ఈ ఆన్లైన్ గేమ్స్ ఆడి ఇవాళ ఒక 16 లక్షల వరకు చేశాడని చెప్తున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. అయినా కూడా మధ్యలో కూడా ఇలా చేయవద్దు అని చెప్పి తల్లిదండ్రులు చెప్పినా కూడా ఆ అబ్బాయి వినలేదు. చివరి దశలో తల్లిదండ్రుల మాటలు కాదన్నాను, అలాగే లక్షల అప్పు మిగిలిపోయింది, ఇప్పుడు ఎవరిని అడగాలి, ఏం చేయాలో అని ఆ అబ్బాయికి అర్థం కాని పరిస్థితుల్లో 28వ తారీఖు అతడు పాయిజన్ తీసుకున్నాడు. అలాగే నిన్న మరణించాడని చెప్తున్నారు. వాళ్ళ తండ్రి మనతో ఉన్నారు, ఆయనను అడిగి తెలుసుకుందాం. చెప్పండి శంకర్ గారు, మీకు ఎంతమంది సంతానం, మీ అబ్బాయి ఏ విధంగా ఉండేది?
నాకు ఒక కొడుకు, ఒక బిడ్డ. బిడ్డ పెద్దది, కొడుకు చిన్నోడు.
చదివించినాను, బాగానే చదివిర్రు, చదివిన రోజులు చదివిండ్రు. నా బిడ్డకు చిన్న వయసులోనే పెళ్లి చేసిన. ఎందుకంటే కాలాన్ని బట్టి, ఎందుకంటే పరిస్థితులను బట్టి కూడా నేను పెళ్లి కావాలంటే ఎదిగిన బిడ్డను ఉంచుకోవద్దు అని నేను పెళ్లి చేసిన. చేసినాక కొన్ని రోజుల తర్వాత నాకు ఒక మనవడు, ఒక మనవరాలు వచ్చింది. సంతోషించిన చాలా బాగా కూడా. నా కొడుకు కూడా నా ఎత్తు కూడా ఎదిగిండు, సంతోషించిన. నన్ను అత్తడు మమ్మల్ని మంచి పెద్ద ఎత్తడు అనుకున్నా, చెయ్యలేదు. చేయక తర్వాత ఏం చేసిండు అంటే చేతికి అందకుండా కొన్ని రోజులు తిరిగితే ఏం చేసినా అంటే, అద్దు బిడ్డ నువ్వు ఏం పని చేయకుండా మంచిగా ఇంటికాడ ఉండు అని కూడా చెప్పిన. చెప్పిన తర్వాత ఏం చేసినా బీఆర్ వాళ్ళ దాంట్లో దిగి యూపీ వాళ్ళ, బీఆర్ వాళ్ళ కానీ బెంగాల్ వాళ్ళ తీసుకొచ్చిండు. నాట్లేపిచ్చి పైసలు డబ్బులు రైతుల దగ్గర కూడా వసూలు చేసి కూడా తీసుకొని వచ్చి బీఆర్ వాళ్ళకి ఇవ్వకుండా ఆయన ఇష్టం వచ్చినట్టుగా ప్యాకెట్లు ఆడి, ఆన్లైన్లో ప్యాకెట్లు ఆడి ఒడగొట్టి రైలు గేటు మీద పడతా చచ్చిపోతా అంటే మా బామ్మదులు కానీ స్నేహితులు కానీ మా అల్లుడు చక్కగా పోయి గుంజుకొచ్చి చేసినాక నన్ను కూర్చుండబెట్టి అందరినీ మగ్గపెట్టి మంచిగా చేసి నాక బతికించుకుందాం, కొడుకు దొరకడు, భూములు పోతే దొరుకుతాయి, కొడుకు దొరకడు, డబ్బు దొరుకుతుంది, కష్టం చేసుకుని సంపాదించుకోవచ్చు అని అన్నాక నేను కూడా అందరికి కూడా నేను సహకరించిన. నేను కూడా 20 గుంటల భూమి అమ్మినా, 30 లక్షలు పోయేదాన్ని 15 లక్షలకే అమ్మినా. అమ్మి కూడా నా కొడుకుని బతికించుకున్నా, బాధ గడ్డకెక్కించిన. ఎక్కించిన తర్వాత అందరు ఎక్కడక్కడ పోయినాక నా భార్య నేను కాళ్ళు మొక్కినాం. కాళ్ళు మొక్కి బిడ్డ నువ్వు తప్పు చేయకు, నీకు సాతనైతే నువ్వు పని చెయ్యి, చేయబుద్ధి అయితే చెయ్యి, నువ్వు ఏం చేయకుండా అయితే బుక్కడి ఇంటికాడ ఉండు బిడ్డ, నువ్వు తప్పులు చేయకు, మేము కుప్పకూలిపోతాం, నువ్వు ఒక్కడివే మాకు అని కూడా కాళ్ళు మొక్కినాం. మా నెత్తి కొట్టిన తప్పు చేయ డాడీ మమ్మీ అని చెప్పిండు. చెప్పిన తుత సరే మేము నమ్మినాం. నమ్మిన తర్వాత ఈ ఏడు కూడా చెప్పిన నా కొడుకు, కొడుకు నువ్వు మందిని తీసుకొచ్చుకోకు, తీసుకొచ్చుకుంటే నీ సాగుగా తెచ్చుకున్నట్టుగా, నువ్వు నాకేం పని చేయకు, ఒక మందు చల్లు, ఒక మందు కొట్టు, నేను 10 ఏళ్ళు బతికితే నీకు 20 ఏళ్ళ జీవితం నేను పెంచినట్టు అవుతుంది అద్దు అని చెప్పిన. సరే డాడీ నేను ఆ తప్పు చేస్తలేను అని చెప్పిండు. నాకు తెలపకుండా తెచ్చిండు, ఆ పని చేసిండు. ఆ రోజున మందు చల్లి రాపో బిడ్డ అన్న, ఇక్కడ సగం బత్త యూరియా ఉన్నది, ఇంకో యూరియా బత్త ఉంటామన్న, కొంటబోతా అన్నాడు. లేడు, నేను వేరే పని వేచల కింద ఏం లేదు, కొడుకు లేడు, ఆ బత్త ఈయనే ఉన్నది. మందు తాగిండు, తీసుకొని పోయాను, హాస్పిటల్ వేసి చనిపోయిండు సార్.
కార్తీక్ అక్క గంగ మనతో ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. మీ తమ్ముడు ఎంతవరకు చదువుకున్నాడు, ఎట్లుండేనమ్మా మీతోటి?
మా తమ్ముడు ఇంటర్ చదువుకున్నాడు. మాతోనే అందరు కలిసిమెలిసి ఉండేటోడు. మా తల్లిదండ్రులు ఎంత అపురూపంగా పెంచిండో అంత వాళ్ళకి లేకుండా పోయింది. ఇప్పుడు వాళ్ళకి దిక్కు కూడా లేదు. ఇట్లాంటి గేమ్స్ రద్దు చేయండి ప్లీజ్. ఇంకొక తమ్ముడు కూడా ఇలాగా తప్పు చేయకూడదు. ఆన్లైన్ గేమ్స్ అన్ని ఎవరు కూడా ఆడకూడదు. తల్లిదండ్రుల పుత్రశోకం పెట్టిపోయిండు మా తమ్ముడు. ఇలాంటి తప్పులు ఇంకెవరు చేయకూడదు. దయచేసి ఆ రమ్మీ గేమ్స్ బ్యాన్ చేయండి. అన్నదమ్ములారా చెప్తున్నాను, దయచేసి తల్లిదండ్రులకు పుత్రశోకం పెట్టకండి. ఆన్లైన్ గేమ్స్ రద్దు చేయండి ప్లీజ్.
ఇంటికి వచ్చి ఈ విధంగా బాధపడడం ఏమైనా చేసేదమ్మా మరి ఎప్పుడన్నా?
చెప్పలేను. నాకు ఆరు మందు తాగిన రోజు ఫోన్ చేసిండు మధ్యాహ్నం, బాగానే మాట్లాడిండు. మళ్ళీ మాకు 3:30 వరకు తెలిసింది మందు తాగిండని.
ఆ రోజు కార్తీక్ తల్లిదండ్రుల మాట వినకుండా లక్షల లక్షలు అప్పు చేసిన, అలాగే చివరి దశలో ఏం చేయాలో తెలియక అనుకోకుండా ఈ యొక్క మందు పాయిజన్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత వాళ్ళ ఫ్రెండ్కు ఫోన్ చేసిండు రాజుకు. ఈ రాజు కూడా ఫోన్ చేసి ఇట్లా పాయిజన్ తీసుకున్నా నేను అని చెప్పాడంట. అసలు ఏం జరిగిందో ఆ రోజు ఏం మాట్లాడిండో వాళ్ళ ఫ్రెండ్ని అడిగి తెలుసుకుందాం.
మందు తాగినా ఫోన్ చేసి చెప్పిండు. చెప్పిన అంటే వెంటనే వాళ్ళ తల్లిదండ్రులకు కాల్ చేసి చెప్పి హాస్పిటల్లో తీసుకుపోయాడు.
నీకేమన్నా ఇట్లా ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నా లేకపోతే ఇట్లా అప్పులైనా అవి అని చెప్పి మీ ఫ్రెండ్షిప్లో ఏమైనా చెప్పుకునేదా?
చెప్పలే. ఆ బాధతోటే తాగి చనిపోయిండు. చనిపోయినాక తెలిసింది ఇట్లా ఆడుతున్నాను.
ఈ కార్తీక్ బంధువు సదయ ఉన్నాడు మనతో, వారిని అడిగి తెలుసుకుందాం. ఏమవుతాడే నీకు కార్తీక్?
నాకు బామ్మారిది కొడుకు అల్లుడు అవుతాడు.
అల్లుడు అవుతాడు.
అల్లుడు అవుతాడు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ వాళ్ళు వద్దంటే బీఆర్ వాళ్ళని పట్టుకొచ్చుకున్నాడు. పట్టుకొచ్చుకొని మా ఇక్కడ ఈ విలేజ్లో వీళ్ళని ఉంచితే వీళ్ళు తెలుసుకుంటారు అని చెప్పి భూపాలపల్లి విలేజ్కి పోయి అక్కడ చేసుకున్నాడు. చేసుకొని ఆయన ఇప్పుడు ఎంత ఆడిండో తెలియదు, ఎంత చేసిండో తెలియదు. ఫస్ట్ 5 లక్షల బాకీ అయితే 20 గుంటల భూమి అమ్మి కట్టుకున్నాం. కట్టుకొని మనిషిని బతికించుకున్నాం. ఇప్పుడు ఈ ఆన్లైన్ ద్వారా ఇది మన telangana లో లేదు. ఇది మన telangana లో లేని వ్యవస్థను దీన్ని ఒకసారి కనిపెట్టి మన ప్రభుత్వం కనిపెట్టి మన telangana వ్యవస్థ కాదు ఇది. కాకుండా ఆన్లైన్ ఏం తెలియని పోరగాళ్ళకు ఆన్లైన్ పెట్టి ఇట్లా జనాలను పాడు చేసుడు ఇది ఒకే కాదు. ఈ మన ప్రభుత్వం కొంచెం పట్టించుకోవాలి. పట్టించుకొని ఎక్కడి ఏ జిల్లా ఎక్కడి కేంద్రం కానీ ఎక్కడి జిల్లా కానీ కొంచెం పట్టించుకొని ఈ రద్దు చేసుకుంటా, కాకపోతే పొలగాళ్ళను కని పెంచుకొని ఇప్పుడు 25 ఏళ్ళ అల్లుడు నా అల్లుడు అని చెప్పి మాకు పేరు దక్కపాయని మా బాధ.
శ్రీనివాస్ ఉన్నాడు మనతో, వారిని అడిగి తెలుసుకుందాం.
చనిపోయిన కార్తీక్ నేను మేనమామను సార్. ఈ యువత అనేది ఆన్లైన్ పబ్జి గేమ్ లాంటి గేమ్లు ఆడి చాలా మంది యువకులు ప్రాణాలు కోల్పోతున్నారు. నేను యువతకి ఇచ్చే సందేశం ఒకటే, ఈ ఆన్లైన్ పబ్జి గేమ్లు ఆడకూడదు. ఆడి తల్లిదండ్రులకు అప్పులు ఎక్కువ చేసి తల్లిదండ్రులకు పుత్రశోకాన్ని మిగిల్చకూడదు. ప్రభుత్వాన్ని వేడుకునేది ఒకటే విన్నపం, ఈ ఆన్లైన్ గేమ్లను పూర్తిగా బ్యాన్ చేయాలి. అలాగే ఈ గడ్డి మందు అనేది ఏ చిన్న వ్యక్తి ఎవరు కూడా తాగకూడదు. ఈ గడ్డి మందు 100కు 90% కెమికల్స్లా మందులో విరుగుడు ఉంది, కానీ ఈ మందుకు విరుగుడు అనేది లేదు మొత్తానికి. దీన్ని తాగితే 5 ml తాగినా కూడా ప్రాణాలు కోల్పోవడమే.
ఒక రోజు, 2 రోజులు, 3 రోజుల తర్వాత నెల రోజుల్లో కూడా దీని పాయిజన్ ఎఫెక్ట్ చూపెడుతుంది. దయచేసి యువతకు నేను ఇచ్చే విన్నపం ఒకటే, దయచేసి మంచి మంచి పనులు వాడుకోండి. ఈ యొక్క ఈ సెల్ ఫోన్లు, ఈ లేటెస్ట్ టెక్నాలజీని దీన్ని మంచి కోసం వినియోగించండి. మంచి మంచి ఉన్నాయి ఇలా ఫోన్లో, కానీ ఈ చెడు వ్యసనాలు వినియోగించకండి, ప్రాణాలు కొని తెచ్చుకోకండి. ఇదే నా విన్నపం సార్.
ఇక్కడ మనకు ఇంకొక విషయం కూడా గమనించవచ్చు. ఎక్కువ మరణాలు మన భారతదేశంలో అయితే రోడ్డు ప్రమాదాలు, తర్వాత ఈ యొక్క పురుగు మందు తాగడం అనేది జరుగుతుంది. యువత చాలా వరకు వాళ్ళకి ఎట్లా అంటే వారు అన్ని జీవితంలో అనుభవించిన వారు కాదు కాబట్టి ఏదైనా చిన్న కారణాలు వాళ్ళకి అది చాలా పెద్ద భూతద్దంలో చూసుకొని ఇక మేము దీని నుంచి మేము బయటపడలేము, మా యొక్క పరువు పోతుంది, సమాజంలో మేము జీవించలేమని వాళ్ళ ఆలోచనకు వచ్చి ఎక్కువ శాతం పురుగుల మందు తాగుతున్నారు. ఈ పురుగుల మందులో కూడా గడ్డి మందు అనేది ఇప్పుడు మనకు ఆ పొలాలలో కొట్టే గడ్డి మందు, అలాగే ఒడ్ల మీద కొట్టే గడ్డి మందే ఎక్కువ తాగుతున్నారు. దీనివల్ల సరే వాళ్ళు చనిపోతున్నారు ఒకటి, కానీ మన భారతదేశంలో కూడా ఈ గడ్డి మందు వినియోగం వల్ల భూసారం దెబ్బతిని పంటలు కూడా పండుతలేవు. ఇది కూడా చాలా మంది గ్రహించవలసిన విషయం. ఈ యొక్క గడ్డి మందును ఈ ఒడ్ల మీద కొట్టే గడ్డి మందు ద్వారా భూమి మొత్తం దానిలో మనకు ఏదైతే పోషకాలను ఇచ్చే పురుగులు అవి ఇవి ఉంటాయో అవి చనిపోతున్నాయి. ఈ యొక్క మన పంటను నాశనం చేసే వాటిని విజృంభింపజేస్తుంది అన్నట్టు ఈ గడ్డి మందు. అట్లా కూడా మనకు భూసారం దెబ్బతిని పంటలు పండడం లేదు, నాణ్యమైన పంటలు ఏవీ రావటం లేదు. ఇవాళ చూసుకుంటే విత్తనం వేసినప్పటి నుండి మొదలు పంట పూర్తయ్యేసరికి మొత్తం రోగాల పాలవుతుంది ఆ పంట. ఆ పంట మనం తింటున్నాం. అదొక కారణం. ఇవాళ వాళ్ళకి ఏంటంటే భూమి మీద ఉన్న ప్రజలకు నాణ్యమైన ఆహారం కూడా ఈ గడ్డి మందు ద్వారా అందించలేకపోతున్నాం. అలాగే యువత కూడా చాలా మంది కొన్ని వేల సంఖ్యలో ఈ మందు తాగి మరణిస్తున్నారు. దీని గురించి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఈ యొక్క మందును కూడా బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాం. ఇక్కడ మనం చూడవచ్చు, కార్తీక్ లాంటి ఎంతో మంది యువకులు బయటికి రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా గ్రామాలలో, చాలా ఇండ్లలో ఇదే పరిస్థితి ఉంది. ఎవరైతే ఆన్లైన్ గేమ్స్ కు అలవాటు పడ్డారో వాళ్ళు లక్షల లక్షలు పోగొట్టుకోవడం, వాళ్ళ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడం, ఆ తల్లిదండ్రులు కూడా అయ్యో మేము చిన్నప్పటి నుండి ఇంత వీళ్ళను సాదుకున్నాము, వీళ్ళని ప్రయోజకులను చేశాము, రేపు మా యొక్క అవసాన దశలో వాళ్ళు మాకు బుక్కడ అన్నం పెడతారని చెప్పి ఆలోచించి వాళ్ళు కాయా కష్టం చేసి కొన్ని లక్షలైనా లేకపోతే వాళ్ళకున్న భూమి ఇండ్లు కూడా అమ్ముకొని వాళ్ళ పిల్లలకు కోసం చెల్లించిన పరిస్థితుల్లో కూడా ఇట్లా జరుగుతుంది. ఇక్కడ మనం శాంతి భద్రతల విషయం, అలాగే దేశ రక్షణ విషయాలలో మనం ఎట్లాంటి కేర్ తీసుకుంటామో, మన భారతదేశంలో ప్రపంచంలో ఎక్కువ యువత ఉన్న జనాభా మన భారతదేశంలో ఉన్నది. కానీ అట్లాంటి యువత ఈరోజు ఆన్లైన్ గేమ్స్, ఈ టెక్నాలజీని మనం పెడద్రోవగా వాడుకోవడం, అలాగే ఇట్లాంటి గంజాయి, ఇంకా మిగిలిన మిగిలిన చాలా అవశేషాలు, చాలా అవలక్షణాలతో తల్లిదండ్రులకు ఇబ్బంది పెడుతున్నారు, సమాజంలో కూడా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. మరి దీని గురించి ప్రభుత్వాలు ఆలోచించి ఇదేమైనా మనకు కట్టడి చేయలేమా? ఈ యొక్క ఆన్లైన్ గేమ్స్ కానివ్వండి, లేకపోతే అన్నోన్ నెంబర్స్ నుంచి లింకులు పంపడం, ఆ లింకులు వాళ్ళు ప్రెస్ చేస్తే వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్, బ్యాంకులలో ఉన్న లక్షల అమౌంట్ కూడా పోవడం, ఇట్లాంటివి ఎక్కడైనా జరుగుతున్నాయి. ఇది ప్రతిరోజు మన భారతదేశ వ్యాప్తంగా కొన్ని కోట్ల సొమ్ము వేరే వాళ్ళు హవాలా మార్గంలో వాళ్ళకు చేరుతుంది. బాధితులకు కన్నీరే మిగులుతుంది. వారు ఆ కాయ కష్టం చేసి కూడబెట్టుకున్న డబ్బులు పోతున్నాయి, అలాగే లక్షల లక్షల డబ్బులు పోతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. వాళ్ళకు సమాజంలో గుర్తింపు లేకుండా వాళ్ళ పరపతి కూడా పోతుంది. అయినా కూడా ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మనం, కార్తీక్ లక్షల లక్షల అప్పు చేశాడు. వాళ్ళ తల్లిదండ్రులు 20 గుంటల భూమి అమ్మి తీర్చినా కూడా ఇవాళ ఆ తల్లిదండ్రులకు గర్భశోకం మిగిల్చి ఒక్కగానొక్క కొడుకు, ఆ తండ్రి మాటల్లో మనం ఆవేదన చూడొచ్చు. నా కొడుకు కంటే ఏది ముఖ్యం కాదు, నేను ఏదైనా చేసి నా కొడుకును బతికించుకుంటానని చెప్పాడు. అలాగే కొడుకు భయం ఉండాలని చెప్పి తల్లిదండ్రులు ఒట్టు కూడా వేయించుకున్నారు. ఆ కొడుకు ఒట్టు వేసినా కూడా అతడు ఏదైతే ఈ యొక్క ఆన్లైన్ గేమ్స్ ఆ ఉచ్చులో పడిపోయాడో అతడు మళ్ళీ బయటికి రాకుండా పోయాడు. కానీ ఇవాళ ఆయన ప్రాణాలు కూడా ఆయన తీసుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి యువత మీరు ఆలోచించండి, చదువు విజ్ఞానం ఇది ఒక్కటే మనకు టెక్నాలజీ పరంగా వాడుకోండి. ఆన్లైన్ గేమ్స్ ఇట్లా ఆడడము, అన్నోన్ నెంబర్స్ లింకులు ప్రెస్ చేయడం, ఇట్లాంటివి చేసి లక్షల లక్షలు పోగొట్టుకొని తల్లిదండ్రులకు గర్భశోకం మిగల్చవద్దని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.